ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఇక ఈ రోజు దినఫలాల ప్రకారం అనేది kumbhrashi వారికి ఒక చేదు నిజాన్ని అయితే తెలుసుకోబోతున్నారు. ఇక kumbhrashi వారు డిసెంబర్ ఎనిమిదవ తారీఖు సోమవారం రోజున తెల్లవారుజామున నాలుగు గంటలకు మీకు అనేది చేదు నిజం తెలవబోతుంది. అయితే ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? అసలు మీకు అనేది డిసెంబర్ ఎనిమిదవ తారీఖు సోమవారం రోజున kumbhrashi వారిలో జన్మించిన వ్యక్తులు ఏ విధంగా ఉంది, గంటకు ఏం జరగబోతుంది, ఏ చేదు నిజాన్ని ఎలాంటి దానివల్ల మీరు ఎలాంటి ఫలితాలు రాబోయే రోజుల్లో ఎదుర్కొంటారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఇక మీకున్న సమస్యలు, కష్టాలు, నష్టాలు, బాధ రాశి వారు కష్టాలు నష్టాల నుండి బయటపడడానికి మీరు అన్ని పనులు కూడా అన్నీ కూడా సకాలంలో జరగడానికి మీరు పాటించవలసినటువంటి నియమాలు ఏంటి, అలాగే ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనుక kumbhrashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క జీవితంలో గ్రహాల సంచారం అనేది ఊహించని మార్పులు రాబోయే కాలంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క రాశి వారికి మిశ్రమ ఫలితాలు కలగబోతున్నాయి. ప్రతి వ్యాపారం, ఉద్యోగాల పరిస్థితి బాగానే ఉంటుంది. ఉద్యోగస్తులపై అధికారుల నుండి మీరు మంచి ప్రశంసలు అనేది పొందుకుంటారు. ఉద్యోగంపై అధికారుల నుండి మీ వైపు సైతం మీరు పొందుకోబోతూ ఉంటారు. వారి యొక్క ప్రశంసల వల్ల ఆఫీసులకు మీకు చాలా వాక్యం అనేది కడవవుతుంది. ఇక పెరగడంతో పాటు మీ తోటి ఉద్యోగస్తులు సహాయ సహకారాలు కూడా మీకు పూర్తి స్థాయిలో అంది వస్తాయి. ఇక ప్రత్యేకమైన కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఇక మాత్రం ఈ సమయంలో కాస్త అజాగ్రత్తలు వహించిన ఇక kumbhrashi వారు గుర్తుపెట్టుకోండి, కొత్త ఉద్యోగస్తులకి మారాలని అనుకున్నట్టయితే ఆఫర్ లెటర్ వచ్చిన తర్వాత మాత్రమే పాత ఉద్యోగానికి రిజర్వ్ చేయండి. అలాగే ప్రమోషన్స్తో కూడినటువంటి రెమ్యునేషన్ కూడా ప్రమోషన్తో కూడినటువంటి ఒక ఛాన్స్ ఉంటుంది. ఈ టైంలో ఉద్యోగాలు మీ కష్టాలు బట్టి క్రియేటివిటీ చేస్తూ ఉంటారు. ఉద్యోగ ప్రమోషన్లు రావడం కానీ లేదా ఆర్థిక ఉద్యోగం బాధ్యతలు తీసుకోవడం వల్ల మీరు అనేది ధనలాభం పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ప్రమోషన్ అనేది రావడం వల్ల డబ్బును బాగా సంపాదిస్తారు. అదే విధంగా దీంతో ధనపరంగా ఊహించని మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క లైఫ్లో ఏ విషయానికి కలలు కంటున్నారో ఆ విషయం మీ లైఫ్లో ఉండాలని మీరు కోరుకుంటున్నారు. అవన్నీ కూడా మరికొద్దిగా రోజుల్లో మీరు అనేది మీకు అనేది పూర్తిగా కంప్లీట్గా అవుతుంది. ఇక అనుకూలమైనటువంటి సమయం, అదృష్టం మీ చెంతకు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మారబోతుంది. అదేవిధంగా మీరు కోరుకున్నటువంటి ప్రతిదీ కూడా మీ సొంతం అవుతుంది. గతంలో దిగమింగిన పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. అంతేకాకుండా కొన్ని వ్యాపార లావాదేవీలు సహకాలంలో మీ యొక్క రాశి వారికి అంటే ఎవరికైనా సహా సహకారాలు రాక ఆగిపోయినా లేదంటే మీ యొక్క రాశి వారికి సగంలో ఆగిపోయినా కానీ అటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తి చేయండి అనేది జరుగుతుంది. ఇక మంచి అభివృద్ధికి సైతం మీ యొక్క రాశి వారు సాధిస్తారు. ఆర్థిక బలం వల్ల మీలో ఆత్మస్థైర్యం కూడా పెరుగుతుంది. ఆర్థికంగా మీరు చాలా kumbhrashi వారికి లాభం అనేది వస్తుంది. ఇక మీరు కష్టపడడానికి తగినట్లుగా తిరుగులేని విజయం అయితే మీరు అందిపుచ్చుకోబోతున్నారు అనుకోండి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం అనుకూలమైనటువంటి మీ యొక్క రాశి యొక్క గ్రహ సంచారం కారణంగా kumbhrashi వారికి రాబోయే రోజుల్లో అంటే చాలా బాగా మీకు అదృష్ట యోగం అనేది పట్టబోతుంది. ఇక చాలా మందికి మాత్రమే మీ యొక్క అదృష్ట యోగం పడుతుంది. అలాగే ఈరోజు అనేది ఈ యొక్క kumbhrashi వారికి తెల్లవారుజామున నాలుగు గంటలకు మీకు చేదు నిజం తెలుస్తుంది. అది ఇంతకీ ఏంటి అంటే మీలో ఎవరైతే ఈ యొక్క kumbhrashi వారు హాస్టల్ బెడ్ పైన ఉండి మీకు చెప్పాలి అంటే కాస్త పెద్ద జబ్బు వస్తుంది కూడా. మీకు చుట్టూ ఉండే వ్యక్తులు కానివ్వచ్చు, మీ యొక్క హస్బెండ్ ఎవరైనా కావచ్చు, మీ యొక్క చుట్టూ చుట్టాలు కావచ్చు, మీ యొక్క చిన్ననాటి స్నేహితులు కావచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. మీ యొక్క బంధువులకు సంబంధించిన వాళ్ళు అనారోగ్యకు సంబంధించింది మాత్రమే ఉండి పెద్దగా అనారోగ్య సమస్యలు ఏమీ లేవు, చిన్న ఆరోగ్య అనారోగ్యంగా ఉంది కాబట్టి రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది ఇలా డాక్టర్లని చె మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కానీ ఇలానే చెప్పారు. కానీ మీకు ఎక్కడ సందేశం రావచ్చు అంటే ఏదైనా పెద్దది అనారోగ్యం సందేశం వస్తుంది. మీరు వింటున్నది నిజమే, వందకు వంద శాతం ఇది మీ యొక్క రాశి వారికి మాత్రమే. హెల్త్కు సంబంధించిన విషయాల పరంగా చూసుకున్నట్లయితే మీ యొక్క రాశి వారు ఏమి పట్టించుకోకుండా ప్రతి నిమిషంలో కూడా ఇది వద్దు వద్దు అని ఎవరైతే అంటారో ఈ యొక్క రాశికి సంబంధించింది ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి. మీరు రాబోయే రోజుల్లో అనారోగ్యం బారిన పడే ప్రమాదం ఉంది. దీనివల్ల మీరైతే ఖచ్చితంగా మీ యొక్క రాశి వారు ఎవరైతే ఇక kumbhrashi వారు ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా గుర్తు పెట్టుకోండి. ఖచ్చితంగా ఏ వ్యక్తి అయితే ఉన్నారో ఈ విధంగా అంటే మీకు ఎలాంటి అనారోగ్య సమస్య ఉందో, ఏదైనా మీకు ఆలోచన ఉందో అది ఖచ్చితంగా నిజం నిజమేనండి. ఒక పెద్ద అనారోగ్య సమస్య రావడం జరుగుతుంది. మీ చుట్టూ ఉండేది మీకు చెప్పకుండా చిన్న జబ్బే తగ్గుతుంది అని చెప్పి దాటి వేస్తారు. కాబట్టి మీకు డౌట్ వచ్చేస్తుంది. వాళ్ళని గట్టిగా అడిగితే ఖచ్చితంగా మీకు ఈరోజు ప్రొద్దున్నే మీకు నాలుగు గంటల వరకు వారి నోటి నుండి చేదు రిజల్ట్ అనేది తెలుస్తుంది. అది ఒక పెద్ద అనారోగ్య సమస్య వచ్చింది అన్న విషయం ఈరోజు తెలుస్తుంది. దీనివల్ల మీరు అస్సలు కృంగిపోకండి. సకాలంలో దే దేనిని కూడా నుండి గ్యారంటీ అనేది లేదు కాబట్టి. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చింది నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.